ElURU జిల్లా కైకలూరు మండలంలో ముంపుకి గురైన కొల్లేరు లంక గ్రామాల్లో పర్యటించి గ్రామస్తుల్ని కలిసి వరద ఉధృతి తగ్గే వరకు అప్రమత్తంగా ఉండాలని ప్రజల్ని పరామర్శించిన కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్, వైల్డ్ లైఫ్ అటవీ శాఖ అధికారి మరియు ఎన్డీఏ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బట్ రోజు రావాలి. అమ్మా, ఇది గత 25-30 ఏళ్ల క్రితం బుడమేరుకి ఇలాగే డైవర్షన్ ఇట్లా ఉంటే పెట్టేశారు. అప్పటి నుంచి లేదు. ఇప్పుడు అది చాలా కెపాసిటీ ఇట్లా ఓడ మీద పడిపోయింది. అది పెంచుతారు రాబోయే రోజుల్లో. ఇంత ఫ్లడ్ రాకుండా ప్రభుత్వం చూశారు కదా, ముఖ్యమంత్రి గారు 7 రోజుల నుంచి అక్కడ తిరుగుతున్నారు. మనం పడే కష్టం ఎంత, మనం కూడా ఇవాళ ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు ఎక్కడ నేను అధికారులందరినీ చెబుతున్నాను, అమ్మా ఎవరు మాట్లాడమాకండి. తర్వాత డాక్టర్లు లేరు, మీరు after office hours you can have practice, కానీ now no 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 I want ఇక్కడ 10,000 మంది బతుకుతున్నారు. ఇక్కడ మీకు తెలియదు, దీనికి స్పెషల్గా ఇనమ్మా నేను చెప్పేది వినకుండా దీనికి నేను స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని అన్ని రాష్ట్రంలో అన్ని పెంచాను. అంతకుముందు 80 లక్షలు ఇచ్చేవారు, 105 లక్షలు అయితే ఇక్కడ దిగిపోతుందని 107 లక్షలు అయితే 112 లక్షలతో కట్టించేవారు. ఇక్కడ వీళ్ళకి ఏమాత్రం ఉన్నా మీకు సపోర్ట్ అవసరం. మీరు బాగా చేయండి, మీకు ఏం సపోర్ట్ కావాలి నేను సపోర్ట్ ఇప్పిస్తాను. But you have to be there mandatory. ఆ టైంలో మాత్రం ఎక్కడ నేను I want be indecent or impolite with anybody, but మన ఒకరి ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు నాకు ఇచ్చే, నాకు ఇల్లు కట్టుకోమంటే నాకు లాభమే, ఇది ఖరీదే, ఇక్కడ చెట్టు 50,000 లక్షం అవుతుంది. బట్ ఎంతమందికి నష్టం వస్తుంది. అలాగే మీరు ఒక్కళ్ళే డాక్టరు, ఇంతమందికి మీరు ఇక్కడ ఉంటే ఇన్ని వేల మంది, ఒకటి ఏదైనా జబ్బు వస్తే ట్రీట్ చేయడం బేసిక్ ఇచ్చేస్తాం, రెండు మాకు డాక్టర్ ఉన్నాడు అనే నమ్మకం వాళ్ళకి ధైర్యం కలుగుతుంది. అందుకని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు ప్లీజ్.